Hello viewers, welcome to my channel. ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు సినిమా తీసే పద్ధతి, చూసే విధానం చాలా మారిపోయింది. కొత్త తరం దర్శకులు ఎలాంటి ప్రయోగాలకైనా వెనుకాడడం లేదు. తెలుగులో తక్కువ కానీ తమిళ, మలయాళంలో డిఫరెంట్ కథలు వస్తుంటాయి. అలాంటి ఓ తమిళ మూవీనే కొట్టుక్కాలి. తాజాగా ఇది ఓటీటీలోకి వచ్చేసింది. ఇంతకీ ఇది ఎలా ఉంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మీనా అంటే అన్నాబెన్ ఓ సాధారణ అమ్మాయి. ఈమె బావ పేరు పాండి అంటే సూరి. వీళ్ళిద్దరికీ పెళ్లి చేశామని తల్లిదండ్రులు అంటే చదువుకుంటానని మీనా చెబుతుంది. దీంతో కాలేజీలో చేర్పిస్తారు. అక్కడే మరో కులానికి చెందిన అబ్బాయితో ప్రేమలో పడుతుంది. ఇది మీనా ఇంట్లో తెలిసి ఆమెపై పెద్దోళ్ళు కోప్పడతారు. దీంతో పూర్తిగా సైలెంట్ అయిపోతుంది. ప్రేమించిన అబ్బాయి తమ కూతురిపై చేతబడి చేశాడని ఈమె తల్లిదండ్రులు భావిస్తారు. ఈమెకు పట్టిన దయ్యాన్ని వదిలించాలని కుటుంబం అంతా కలిసి ఓ చోటుకు వెళ్తారు. ఈ ప్రయాణంలో ఏం జరిగింది, చివరకు ఏమైంది అనేదే స్టోరీ. కొట్టుకాలి అంటే తమిళంలో మొండి అమ్మాయి అని అర్థం. మలయాళ నటి అన్నా బెన్ లీడ్ రోల్ చేసింది. ఈ అమ్మాయి కథ చాలా సింపుల్. దయ్యం పెట్టిందనుకుంటున్న ఓ అమ్మాయిని తీసుకొని ఈమె కుటుంబం ఓ స్వామి దగ్గరకు వెళ్తారు. ఆ ప్రయాణంలో ఒక్కొక్కరు ఎలా ప్రవర్తించారు, అసలు దర్శకుడు మనకు ఏం చెప్పాలనుకున్నాడు అనేది తెలియాలంటే ఈ మూవీ చూడాలి. సాధారణంగా సినిమా అంటే పాటలు, ఫైట్స్, హోరెత్తిపోయే బీజిఎం, ఇలా బోలెడంత హంగామా. కానీ కొట్టుకాలిలో ఇవేమి ఉండవు. ఇంకా చెప్పాలంటే దాదాపు గంటన్నర పాటు ఉండే ఈ మూవీలో హీరోయిన్కి ఒక్కటే డైలాగ్, అది కూడా జస్ట్ 5 సెకండ్లు మాట్లాడుతుంది అంతే. కోడిపుంజుని తాడుతో బంధించినట్లే ఫ్యామిలీ అనే ఎమోషన్స్కి తలొగ్గి హీరోయిన్ బందీ అయిపోయి ఉంటుంది. సినిమా చూస్తే ఈ పాయింట్ అర్థమవుతుంది. అలానే పురుషాధిక్య, అదేవిధంగా దయ్యాల్ని వదిలించే పేరుతో కొందరు వ్యక్తులు మహిళల్ని అసభ్యకరంగా తాకుతూ ఎలా ప్రవర్తిస్తున్నారనే విషయాన్ని ఇందులో చూపించారు. ఈ సినిమాకు క్లైమాక్స్ ఓపెన్ ఎండింగ్తో వదిలేశారు. అంటే ఎవరికి ఏమనిపిస్తే అదే క్లైమాక్స్ అన్నమాట. ఇక ప్రధాన పాత్రలు చేసిన సూరి, అన్నాబెన్ తమ తమ పాత్రలకు పూర్తి న్యాయం చేశారు. మిగిలిన పాత్రల్లో నటించిన వాళ్ళందరూ కూడా చాలా న్యాచురల్గా ఉంటారు. సినిమాటోగ్రఫీ బాగుంది. సినిమా చూస్తున్నంతసేపు పల్లెటూరులో ఉన్నామా అనే ఫీలింగ్ వస్తుంది. పాండి, మీనా క్యారెక్టర్స్తో పాటు అలా ట్రావెల్ అయిపోతాం. దొంగ స్వామీజీల గురించి దర్శకుడు ఏదో మెసేజ్ ఇద్దామనుకున్నాడు, కానీ అందరినీ ఆకట్టుకునేలా మాత్రం తీయలేకపోయాడు. ఇకపోతే కొట్టుకాలి సినిమా అమెజాన్ ప్రైమ్లో తమిళంలో స్ట్రీమింగ్ అవుతుంది. కాస్త ఓపిక ఉండి డిఫరెంట్ సినిమాలు చూద్దామనుకుంటే దీన్ని ఒకసారి ట్రై చేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.